Hi friends, welcome to our channel Gola twenty twenty five. అద్భుతమైన వీడియోలు, ఆసక్తికరమైన కథనాలు మన ఛానల్ సొంతం. ఒకవేళ మన వీడియోలు కానీ కథనాలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరు. వీడియోలని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు. ఇక ఇప్పుడు చెప్పుకోబోయే అంశం సప్త చిరంజీవులు. సప్త చిరంజీవులలో వేదవ్యాసుడి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం ఫ్రెండ్స్. వేదవ్యాసుడి గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా వేదవ్యాసుడు మహాభారతం, మహాభాగవతంతో పాటు అష్టాదశ పురాణాలు రచించిన చిరస్మరణీయుడు వ్యాస మహర్షి. వేదాలను విభజించానికి విభజించి లోకానికి అందించిన కారణంగా వేదవ్యాసుడు అయ్యాడు. పురాణాలు చెబుతున్న ఏడుగురు సప్త చిరంజీవుల్లో ఒకటిగా మిగిలిపోయాడు. కౌరవ పాండవుల మహాపితామహురాలైన సత్యవతి, వశిష్ఠ మహర్షి మనవడు, శక్తిపుత్రుడు, మహాతపస్వి పరాశర ముని మునికి జన్మించిన వ్యక్తి వేదవ్యాసుడు. వ్యాసుడి జననానికి ముందు కొన్ని ఇతివృత్తాలు జరిగినాయి ఫ్రెండ్స్. వాటిని గురించి తెలుసుకుంటే వ్యాసుడు ఎవరు, అతని జననం గురించి పూర్తిగా తెలుసుకునే అవకాశం ఉంది. అది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో చేది అనే రాజ్యానికి రాజు వసువు. ఇతడు ఇంద్రుడి గురించి తపస్సు చేసి అతని ఆశీస్సులు పొందుతాడు. అతనికి అంటే దేవేంద్రుడికి మంచి మిత్రుడవుతాడు. ఇంద్రుడు అతనికి దివ్య విమానాన్ని ప్రసాదించి తన దగ్గరికి వస్తూ పోతూ ఉండు అని చెప్తాడు. దీంతో వసురాజు ఆ విమానాన్ని ఎక్కి పైలోకంలో విహరిస్తూ సంచరిస్తూ ఉండడం వలన అతనికి ఉపరిచరుడు లేదా ఉపరిచర వసువు అనే పేరు కూడా వచ్చింది. ఉపరిచర వసువు వివాహం. ఉపరిచర వసువు రాజ్యానికి పక్కన శుక్తిమతి అనే నది, ఆ నది పక్కన కోలాహలుడు అనే పర్వతం ఉండేది. అయితే కోలాహలుడికి శుక్తిమతి మీద మోజుపడి ఆ నదిని అడ్డగిస్తాడు. ఉపరిచరుడికి ఆ విషయం తెలిసి ఆ పర్వతాన్ని తన కాలితో అడ్డగిస్తాడు. అయితే శుక్తిమతికి కోలాహలుడికి మధ్య సంపర్కం జరిగి గిరిక అనే కుమార్తె, వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. శుక్తిమతి వారిరువురిని వసువుకి కానుకగా ఇస్తుంది.
కాగా వసువు గిరికని వివాహం చేసుకుంటాడు. వసుపదుడిని తన రాజ్యానికి సైన్యాధిపతిని చేస్తాడు. ఇలాంటి సందర్భంలోనే ఒకరోజు వసువు వేటకు వెళ్తాడు. అప్పుడు తన భార్య గిరిక గుర్తుకు వచ్చి అతని రేతస్సు, రేతస్సు అంటే వీర్యం పడుతుంది. ఆ పడిన వీర్యాన్ని అంటే రేతస్సుని వృధా చేయడం ఇష్టం లేక ఒక దొన్నెలో చేరుస్తాడు వసువు. ఆ దొన్నెని ఒక డేగకి ఇచ్చి తన భార్య గిరికకి ఇవ్వమని కోరతాడు. ఆ డేగ ఆ దొన్నెని తీసుకొని పోతుండగా మరో డేగ చూసి అది ఏదో తినే పదార్థం అనుకొని ఆ డేగతో పోట్లాడుతుంది. రెండు డేగల పోట్లాటలో రేతస్సు యమునా నదిలో జారి పడిపోతుంది. కాగా బ్రహ్మకారణ బ్రహ్మ శాప కారణంగా యమునా నదిలో చేపగా నివసిస్తున్న అద్రిక అనే అప్సరస సదరు రేతస్సును భక్షిస్తుంది. ఆ రేతస్సు అన్నంతో కూడిన పిండంగా మారుతుంది. పది నెలల తర్వాత ఒక బెస్త ఒకరోజు బెస్తవారు చేపలు పట్టేందుకు వల విసరగా ఆ వలకు అద్రిక రూపంలో ఉన్న చేప చిక్కుతుంది. వారు ఆ చేప కడుపును చీల్చగా అందులోంచి ఒక బాలుడు, ఒక బాలిక బయటపడతారు. ఆర్చ్ ఆశ్చర్యపోయిన బెస్తవారు ఆ పిల్లలను తమ రాజు అయిన దాశరాజు వద్దకు చేరుస్తారు. కాగా మనుషులకు జన్మనిస్తే శాప విమోచన జరుగుతుందని బ్రహ్మదేవుడు చెప్పిన కారణంగా అద్రిక అనే అప్సరస మత్స్యరూపాన్ని వీడుతుంది. దివ్య వనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా జన్మించిన వారిలో మగబిడ్డ పెద్దవాడై ఆ రాజ్యానికి రాజు అవగా బాలిక మత్స్యగంధి పేరుతో పెరిగి పెద్దదవుతుంది. కా తండ్రి మాట ప్రకారం యమునా నదిపై నావ నడుపుతూ జీవనం సాగిస్తూ ఉండేది. వ్యాస మహర్షి జననం. ఇలా జరుగుతుండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడైన పరాశరుడు యమునా నది దాటడానికి అక్కడకు రాగా మత్స్యగంధి కనిపించి ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. ఆమె దగ్గరకు వెళ్ళి మోహించే రతి సుఖాన్ని ఇవ్వమని అడుగుతాడు. ఋషులకు కోపం ఎక్కువ కాబట్టి శపిస్తారేమోనని భయపడిన మత్స్యగంధి తన శరీరమంతా చేపల వాసనతో ఉంటుందని వద్దని చెబుతుంది. అంతేకాకుండా కన్యత్వం చెడిన తాను తన తండ్రికి ఏ విధంగా తన ముఖం చూపగలనని సౌమ్యంగా ప్రశ్నిస్తుంది ఆ మహామునిని.
అప్పుడు పరాశరుడు దివ్యదృష్టితో మత్స్యగంధి జన్మ వృత్తాంతం తెలుసుకుంటాడు. నువ్వు వసువు అనే రాజు రేతస్సు కారణంగా చేప రూపంలో ఉన్న అద్రిక అనే అప్సరసకు జన్మించావని చెప్తాడు. అంతేకాకుండా ఆమె దగ్గర నుంచి వచ్చే చేపల వాసన పోయేటట్లుగా ఒక యోజన దూరం పాటు సుగంధం వెదజల్లేటట్లుగా వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఆమె యోజన గంధిగా, గంధవతిగా పిలవ పిలువబడడం మొదలైంది. అంతేకాకుండా ఆమె కన్యత్వం చెడకుండే చెడకుండా ఉండే వరాన్ని సైతం ఇచ్చి తన కోరికని మరోసారి వెల్లడిస్తాడు పరాశరుడు. దీనికి ఆమె పగటిపూట రతి సలపడం సరికాదేమో అని సంశయం వ్యక్త చేయగా వ్యక్తం చేయగా ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని మేఘాలతో కప్పివేస్తాడు ఆ ఋషి. ఆ విధంగా ఇద్దరు రతి జరపగా తేజోవంతమైన శిశువు జన్మిస్తాడు. కాగా ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు. తల్లికి చెబుతూ తల్లి ఎప్పుడైనా తనను గుర్తు చేసుకుంటే ప్రత్యక్షమయ్యే వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ శిశువే వేదవ్యాసుడు. తదనంతర వ్యాసుడు తదనంతర కాలంలో వేదవ్యాసుడిగా పేరుగడించాడు. సప్త చిరంజీవులుగా ఒకటిగా మిగిలిపోయాడు. పురాణ కథనాల ప్రకారం ఇది మనకు తెలుస్తున్న విషయం. ఫ్రెండ్స్, నేను మీ గోల. నా వీడియో నచ్చినట్లయితే.